Hyderabad to Bidar అనేది చూసే ఉంటారు. లేసాడు అనేసి నాకు కాల్ వచ్చింది. వాడికి అర్థమైపోయింది.
4527.
జర్నీ అనేది స్టార్ట్ చేసేద్దాం. Hey busy people, welcome to my channel Techie Tho Savaari Vlogs. Hello guys, good morning. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ అలాగే మీరందరూ కూడా మన weekend trip Hyderabad to Bidar అనేది చూసే ఉంటారు. మ్యాక్సిమం చాలామంది చూశారు. అండ్ ఎంతమందికి వీడియో నచ్చింది అనేది కూడా నాకు మీ కామెంట్స్ ద్వారా నాకు మీ అభిప్రాయాన్ని అనేది తెలియజేశారు. అందరికీ thank you so much. మనం సండే అయితే ఎక్కడికి వెళ్ళలేదు. సాటర్డే మన ట్రిప్ అయిపోయిన తర్వాత మనం ఇంటికి వచ్చేసాము. అండ్ సండే టోటల్లీ మనం ఇంట్లోనే స్పెండ్ చేసాము. అండ్ అలాగే మండే టు ఈరోజు అయితే Friday. So Monday to Thursday అయితే మనం ఏం వీడియోస్ షూట్ చేసుకోలేదు, ఎందుకంటే కొంచెం వీక్ డేలో కొంచెం బిజీగా ఉండడం వల్ల. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఈరోజు ఒక వీడియో మీ ముందరికి తీసుకొని వద్దామనేసి నేను ఇది చేస్తున్నాను. అండ్ అలాగే లాస్ట్ టైం మీరు నా డైలీ రొటీన్ అయితే మీరు చూసే ఉంటారు. మనం మన ఇంటి నుంచి ఆఫీస్కి క్యాబ్లో వెళ్ళాము. ఈరోజు అయితే నేను మెట్రో ట్రాన్స్పోర్టేషన్ యూస్ చేసుకుని వెళ్దాం అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే అర్లీ మార్నింగ్ మనకు అరౌండ్ 7 అలా అవుతుంది. మనం ఆల్రెడీ ట్రిప్ వెళ్ళేసి వచ్చాము కదా. మనం ట్రిప్ వెళ్ళేసి వచ్చిన తర్వాత మన వెహికల్ అయితే పూర్తిగా కొంచెం డస్టీ డస్టీగా ఉంది. సో ఈరోజు కొంచెం టైం ఉంది కాబట్టి మనం వాషింగ్ చేపించేసుకొని తర్వాత ఆఫీస్కి అనేది వెళ్ళిపోదాము. ఎందుకంటే మళ్ళీ వీకెండ్లో మళ్ళీ ఏదో ఒకటి బయటకు వెళ్ళే ప్లాన్స్ ఉంటాయి. సో ఆ రోజు మనం ఈ వాషింగ్ ప్లాన్స్ అన్నీ పెట్టుకోలేము. మీకైతే చూపిస్తాను కారు ఎంత డస్టీగా ఉందనేసి. Hello guys, welcome back to Techie Tho Savaari. నేను మీ శశి పవన్. సో ఆల్రెడీ నేను వీడియోలో చెప్పినట్టుగా మనమైతే వెహికల్ కార్ వాష్కి తీసుకెళ్తున్నాము. ఇదిగోండి, మనమైతే వచ్చేసాము కార్ వాషింగ్ సెంటర్కి. సో ఇక్కడ ఎవరున్నారనేది తెలుసుకొని మనం వెహికల్ అనేది వాష్ చేయించేసుకుందాం. కనిపిస్తుందా గైస్ మీకు? మొత్తం డస్ట్ వల్ల మనకైతే అంత క్లారిటీగా లేదు. ఇక్కడైతే మనం రీచ్ అయిపోయాము. త్వరగా వెళ్ళి కనుక్కొని మనం మన వర్క్ ఫినిష్ చేసుకొని వెళ్ళిపోదాం గైస్.
చూసారా మన వెహికల్ అనేది ఎలా మనం వాటర్ వాష్ చేయించుకున్నాము. అండ్ అలాగే ఇప్పుడైతే మనం రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. మన మోక్షల్ కూడా నిద్ర లేసాడు అనేసి నాకు కాల్ వచ్చింది. సో వాడు కొంచెం యాక్టివ్ అయ్యే లోపల మనం ఫ్రెష్ అప్ అయ్యి ఆఫీస్కి అనేది బయలుదేరేయాలి, లేదంటే మనల్ని ఆఫీస్ పోనివ్వడు. హాయ్ గైస్, ఇదిగోండి మనమైతే ఫ్రెష్ అప్ అయిపోయాము, బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇదిగో మన మోక్షల్ కూడా లేసేసినాడు. వాడికి అర్థమైపోయింది నేను ఇంకా ప్యాంట్ షర్ట్ వేసుకోగానే ఇంకా మా డాడీ ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు అని అయితే అర్థమైపోయింది. సో ఇంకా నన్ను వదలట్లేదు. చూడండి చూడండి మాటలు చూడండి ఏం మాట్లాడుతున్నాడు. ఆఫీస్ అయినా ఇచ్చి. ఓకే గైస్, మన బైక్ అయితే వచ్చేసింది. సో మెట్రో వరకు మనం వెళ్ళే టైం వచ్చింది. ఇంకా మోక్షాలని డైవర్ట్ చేసి మనం వెళ్ళిపోవాలి. 3403.
ఇదిగోండి గైస్, మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మనం ఇక్కడ మన ఇంటి నుంచి ఆఫీస్కి ఎలా వెళ్తున్నాం అనేది ఈరోజు మీరు వీడియోలో చూడబోతున్నారు. ప్రజెంట్ అయితే మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ వరకు అయితే ఈ బైక్లో వెళ్తున్నాం. అక్కడ నుంచి మళ్ళీ మెట్రో క్యాచ్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోదాం గైస్.
మన బ్యాక్ సైడ్ చూస్తే మనకి మన ఉప్పల్ మెట్రో అనేది ఉంది. సో మనం త్వరగా లోపలికి వెళ్ళిపోయి ఇంకా టికెట్ తీసేసుకొని ఆఫీస్కి మన జర్నీ అనేది స్టార్ట్ చేసేద్దాం. గైస్ ఇదిగోండి, మనం టికెట్ అయితే తీసేసుకున్నాం ఉప్పల్ నుంచి రాయదుర్గం. సో మనమైతే మన ప్లాట్ఫామ్ నెంబర్ 1 అనేసి మెన్షన్ చేస్తున్నారు. మనం వెళ్ళిపోదాం. సెక్యూరిటీ చెక్ ఫినిష్ చేసేసుకొని మన ప్లాట్ఫామ్కి వెళ్ళిపోయి మెట్రో ఎక్కేద్దాం. ఇదిగోండి మనం వెయిట్ చేస్తున్నాం మెట్రో కోసం. అండ్ ఇంకొక 2 మినిట్స్లో మెట్రో అనేది ప్లాట్ఫామ్ పైకి రాబోతుంది. సో వెయిట్ చేద్దాము. అవతల ప్లాట్ఫామ్లో అయితే వచ్చింది మెట్రో. యా, మన మెట్రో కూడా వచ్చేస్తుంది. మెట్రో క్యాచ్ చేసుకొని మనం వయా అమీర్పేట్ రాయదుర్గం అనేది మనం రీచ్ అయిపోదాం గైస్. ఇదిగోండి గైస్, మనం అయితే మెట్రోలోకి రీచ్ అయిపోయాం. ఇదిగోండి మన వాక్ వే బ్రిడ్జ్ అనుకున్నాం కదా, సో ఇప్పుడే క్రాస్ చేసుకొని మనం ఇంటూ the city travel అనేది మనది స్టార్ట్ అయిపోయింది.
స్టార్టింగ్లో మెట్రో ఎక్కినప్పుడు ఎంటీ ఉండే కదా, పోను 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 చూడండి మెట్రో ఎంత ఫుల్ అయిపోయింది చూడండి, క్రౌడెడ్. మీకు అలాగే అప్కమింగ్ ఒక అమీర్పేట్ స్టాప్ కూడా వస్తుంది. అది ఆల్రెడీ మీకు చెప్పాను కదా, it is on one of the biggest metro junction. ఆ జంక్షన్లో చూడండి ఇంకా ఎంత క్రౌడ్ అనేది యాడ్ ఆన్ అవుతారు. అసలు మన మెట్రోలో కూడా చూడండి మొత్తం ఫుల్ అయిపోయింది.
दरवाजे बाईं तरफ खुलेंगे। कृपया अपने साथ।
ఇక్కడ చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇది మన Ameerpet metro station.
Please stand away from the doors.
ఇదిగోండి గైస్ మన సైబర్ టవర్స్ హైటెక్ సిటీ. ఇదిగోండి, ఇదిగోండి కొంచెం ముందరికి వెళ్ళామంటే మన రాయదుర్గం మెట్రో స్టేషన్.
ఫైనలీ మనమైతే రాయదుర్గ్ రీచ్ అయిపోయాము, చూస్తున్నారా? సో ఇక్కడ నుంచి ఇంకా అందరూ వాళ్ళ వాళ్ళ ఆఫీసులకు అనేది వెళ్ళిపోతున్నారు.
మొత్తం మన కులపోళ్ళే చూడండి గైస్. చూసారా మనం ఉప్పల్ నుంచి రాయదుర్గం వచ్చేకి ఎంతసేపు పట్టిందో. అండ్ ప్రజెంట్ అయితే మనం కిందకి వెళ్తున్నాం. కిందకి వెళ్ళేసిన తర్వాత మనం మళ్ళీ ర్యాపిడో బైక్ బుక్ చేసేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోదాం. ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది. ఎలా ఉంది గైస్? నాతో పాటు మీరు కూడా మెట్రోలో ట్రావెల్ చేసిన ఫీలింగ్ అయితే కలిగిందని అనుకుంటున్నా. 4527. ఇదిగోండి గైస్, వీడియో చూసారు కదా మనం బొటానికల్ గార్డెన్ రోడ్ మొత్తం. అండ్ ఇక్కడ నుంచి జస్ట్ ఒక అక్కడ సెక్యూరిటీ ఉన్నారా, అక్కడికి వెళ్తే మన ఆఫీసు. సో నేను ఇంకా డైరెక్ట్ ఆఫీస్లోకి వెళ్ళిపోతున్నాను. అక్కడ మళ్ళీ నేను ఎంట్రీ అంతా నేమ్ చూపించలేను సెక్యూరిటీ కారణాల వల్ల. సో ఓకే గైస్, మళ్ళీ మనకు బ్రేక్ టైంలో మళ్ళీ కలుద్దాం గైస్.
హలో గైస్, అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఇదిగోండి, మన ఆఫీస్ ఇక్కడ వెనకాల ఉంది. నేనైతే బైక్ బుక్ చేసేసుకున్నాను. బైక్ రావడానికి ఇంకో 2 మినిట్స్ ఉంది. అదే ఇదిగోండి, మార్నింగ్ వెళ్ళాం కదా మన మోక్షల్కి బాయ్ చెప్పి, ఇప్పుడు మళ్ళీ వచ్చేసినాం. మోక్షల్ హాయ్ కా సరే. ఇప్పుడైతే టైం గైస్ 7 అవుతుంది. సో ఈరోజు కొంచెం అర్లీగా వచ్చేసినాం. యూజువల్ అయితే మనం అరౌండ్ 9:30, 10, 11 ఒకసారి అలా అవుతుంది. ఈరోజు అయితే త్వరగా వచ్చేసాము, ఫ్రైడే కాబట్టి. టెక్కీస్ అందరికీ ఆల్రెడీ వీకెండ్ అనేది స్టార్ట్ అయిపోయి ఉంటుంది. మన మోక్షల్ కూడా స్వింగ్లో ఉన్నాడు. కాయ్ మోక్షల్, కాయ్ కాయ కర్రా ఎడిదే. ఓకే గైస్, ఈరోజు అయితే చూసారు కదా మన ట్రాన్స్పోర్టేషన్ ఆఫీస్కి ఎలా అయితే బైక్లో వెళ్ళి, మెట్రోలో వెళ్ళి, మళ్ళీ బైక్లో వచ్చి, మళ్ళీ <laughs> మెట్రోలో వచ్చి రిటర్న్ ఇంటికైతే ఫైనల్లీ బైక్లో రీచ్ అయిపోయాం. అండ్ అలాగే నాలాగే ఎవరైతే ఇలా జర్నీ చేస్తూ ఉంటారో ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ మీ ఇన్పుట్స్ ఏదైనా ఇవ్వాలనుకుంటే మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. బై గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Take care.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన టెక్కీ సర్కిల్ అండ్ అలాగే మీ ఫ్యామిలీ సర్కిల్కి షేర్ చేసి మన టెక్కీతో సవారీ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మన అప్కమింగ్ వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చేస్తాయి.